నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఆంధ్ర రాష్ట్రం నుండి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆల్మోస్ట్ దగ్గరగా సంవత్సరం కాబోస్తుంది. సరే, అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ని అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ని పడగొట్టడానికి కూటమిగా ఏర్పడిన ఏర్పడ్డారు Janasena, T D P, B J P. So almost last year రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో విజయకేతనం ఎగిరేశారు కూటమి ప్రభుత్వం. Almost out of one seventy ఫైవ్కి వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్ వీళ్ళు ఫామ్ చేసి సంపాదించి గవర్నమెంట్ అనేది ఫామ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ వరకు మనకు బాగానే తెలిసింది. సో ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు, మంత్రి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యారు. ఇక ఎవరైతే పార్టీని నమ్ముకుని పార్టీ కోసం కష్టపడి నెక్స్ట్ కష్టకాలంలో పార్టీకి సపోర్ట్గా నిలబడిన వాళ్ళందరికీ కార్పొరేషన్ చైర్మన్ పదవులని, ఇంకా పార్టీలో మంచి సముచిత స్థానం అని, ఇంకొంతమందికి మంత్రులుగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా అబో అందరికీ సమన్యాయం చేసుకుంటూ వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అటు ఇచ్చాపురం నుంచి మొదలెట్టుకుని అనంతపురం వరకు ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో వీళ్ళు నెగ్గిన ప్రతి నియోజకవర్గంలో నెక్స్ట్ ఎవరైతే పార్టీని నమ్ముకునే వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికైతే మంచి సముచిత స్థానం ఇచ్చారు. సరే, ఇలాంటి సందర్భంలో అసలు వీళ్ళిద్దరి మధ్య Pawan Kalyan వర్సెస్ చంద్రబాబు నాయుడు ఒక వార్ అనేది జరుగుతుందనే వార్తలు తెగ వినిపిస్తున్నాయి. దీనికి ముఖ్య ఉదాహరణ ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆల్మో పవన్ కళ్యాణ్ గారు నెగ్గారు బంపర్ మెజారిటీతో. సో అక్కడ ఎవరైతే పిఠాపురంలో వర్మ ఉన్నారో, వర్మ రీసెంట్గా ఇంకో వార్త కూడా బయట వచ్చింది, త్వరలో వర్మ మనసులో మాట బయట పెట్టబోతున్నాడు. అసలు ఆయన ఎందుకు పెట్టబోతున్నారు, ఏమైంది, ఏం జరుగుండొచ్చు అని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో పిఠాపురంలో నాకు అన్యాయం చేశారని వీలైతే వర్మ తాలూకా వ్యక్తులు మాట్లాడుతున్నారు, లేదు లేదు మేమందరం కలిసి ఉన్నామని కూటమి వాళ్ళు అయితే మాట్లాడుతున్నారు. అందుకే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏమవుతుంది, ఏం జరుగుతుంది అనే టైటిల్లో వార్ మొదలైందా అనే కాన్సెప్ట్ తీసుకుని మీకైతే చెప్తున్నాం ప్రజలారా. ఇక్కడ చూడండి, నూట డెబ్బై ఐదు సీట్స్, వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్లో వన్ సిక్స్టీ ఫోర్ కూటమికి వస్తే పదకొండు వైసీపీకి వచ్చాయి. సో ఈ క్రమంలో బీజేపీ, జేఎస్పీ అంటే జనసేన పార్టీ, టీడీపీ వీళ్ళు ముగ్గురు ఫామ్ అయ్యి రాష్ట్రంలో గవర్నమెంట్ను ఫామ్ చేశారు. కేంద్రం కూడా చేతిలో పెట్టుకుని వీళ్ళు నడిపిస్తున్నారు. అంటే కే అంటే ఇప్పుడు మనం చూడండి, పక్క రాష్ట్ర సీఎం, మాజీ సీఎం అయిన కేసీఆర్ గారు గతంలో అంటూ ఉండేవారు, మన రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఉండాలంటే కేంద్ర ప్రభుత్వాన్ని సాచి శాసించే స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాలు ఉండాలని ఆయన చెప్తూ వాపోతూ ఉంటారు. ఇలాంటి క్రమంలో ఇది చంద్రబాబు నాయుడు గారు, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరూ చేసి చూపించారు. వైసీపీని ఓడగొట్టి వన్ సిక్స్టీ ఫోర్ సీట్స్తో రాష్ట్రంలో గవర్నమెంట్ అయితే ఫామ్ చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది, ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో విమర్శలు అనేది ఎక్కువ వస్తున్నాయి. అసలు ఇప్పుడు ఈ వర్మ ఎవరైతే ఉన్నారో పిఠాపురంలో, ఈ పిఠాపురం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహించి అక్కడ గెలిచారా గెలిచారు కదా, అక్కడ వర్మ ఎవరైతే ఉన్నారో ఆయనకి అన్యాయం జరిగిందని వీళ్ళ వర్గం వాళ్ళు మాట్లాడుతున్నారు. లేదు లేదు మేమందరం బాగానే ఉన్నామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది జనసేన వాళ్ళు ఏమంటున్నారు, పీకే అంటే పవన్ కళ్యాణ్ గారికి, ఎన్ఎల్ అంటే నారా లోకేష్ గారికి, వీళ్ళిద్దరి మధ్య కొంచెం వైరం మొదలైన వాళ్ళు చెప్తున్నారు. లేదు లేదు పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ళు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్తున్నారు. ఇందులో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది సత్యం? ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక గ్రౌండ్ రిపోర్ట్గా మేము అనాలిసిస్ చేసి చెప్తున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, ఇంకా బీజేపీ వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మాటలు ప్రజెంట్ అయితే యూనియన్గానే మంచిగా ఉన్నారు. కానీ కొంతమంది ఏం చేస్తున్నారు, మీరు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది అప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు టీడీపీని ఉద్దేశించి అవసరమైతే మనం విడిగా పోటీ చేసైనా సరే గవర్నమెంట్ని ఫామ్ చేద్దాం, మనకి పొత్తు ఉండదు అని ఆయన చెప్పారు. సో రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు యాభై రోజులు జైలు జీవితం గడిపారో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఈసారి మేము టీడీపీతోనే కలిసి వెళ్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఖరాఖట్టిగా చెప్పేశారు. ఇక్కడ నుంచి అందరికీ ఒక డౌట్లు మొదలయ్యాయి, సరే వీళ్ళందరూ చెప్పారు కాబట్టి స్ట్రాంగ్గా ఉందని వాళ్ళైతే చెప్తున్నారు. సో కూటమిలో భాగంగా వీళ్ళు వెళ్ళి నూట అరవై నాలుగు సీట్లు అయితే రాష్ట్రంలో గెలిపించుకున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. దీని తర్వాత ఏం జరిగింది, అసలు ఎందుకు ఈ వైరాలు మొదలవుతున్నాయి? క్యాడర్ సరిగ్గా లేక, అధిష్టానం కరెక్ట్గా లేక, అధినాయకుడు మాట వినట్లేదా, లేకపోతే అధినాయకుడే చెప్పి చేపిస్తున్నారా? విమర్శలకైతే తావైతే తెగ అంటే తెగ అయితే వినిపిస్తున్నాయి. అసలు రాష్ట్రంలో ఇంత మంచిగా ఉన్న ప్రభుత్వానికి ఎందుకు విమర్శలు మొదలయ్యాయి? ఒకళ్ళు వీళ్ళిద్దరు విడిపోతారా? విడిపోతే మళ్ళీ రాష్ట్రంలో అల్లర్లు, నెక్స్ట్ సంక్షోభం, నెక్స్ట్ అభివృద్ధి అడ్డుకోవడంలో ఇలా రకరకాలుగా చాలా స్కోప్ ఉంది. సో వీళ్ళేమంటున్నారు, మేము ఇప్పుడే కాదు ఒక పదిహేను ఏళ్ళు మేము కలిసే ఉంటాం, అందులో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు గతంలో చాలా అంటే చాలా సార్లు సందర్భంలో చెప్పారు. కానీ జన సైనికులు, బీజేపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు వీళ్ళైతే విమర్శలు మొదలెట్టారు. కానీ వీటి మీద అధికారికంగా వీళ్ళెవరు ఇద్దరైతే ఇంకా స్పందించలేదు. స్పందించి అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మేము ఎలా ఉన్నాం, వీళ్ళు ఒక అప్డేట్ ఇస్తే కూల్గా చామ్గా అయితే వెళ్ళిపోతుంది. లేని పక్షంలో ఇంకా నాలుగేళ్ళు మనకుంది, అనవసరంగా భేషజాలు విభేదాలు బయటకు అడ్డు వస్తే ఇది చిట్ట చివరిలో మీకు చెరిగిపోని మచ్చలా అయితే మిగిలిపోతుంది. సో వెంటనే స్పందించండి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయా కూర్చుని సమస్య పరిష్కారం సాల్వ్ చేసుకోండి. లేని పక్షంలో ఇది మీకు ఒక దెబ్బ అయితే ఛాన్స్ అయినట్టుగా మనకైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏదేమైనా ప్రజల ఆంధ్ర రాష్ట్రంలో మంచిగా గవర్నమెంట్ ప్రజాప్రభుత్వం అయితే ఫామ్ అయింది. ఇలాంటి పక్షంలో దయచేసి ఇలాంటి వివాదాల జోలికి వెళ్ళకండి అని వాళ్ళైతే క్లియర్ కట్గా అయితే చెప్పేస్తున్నారు. సో అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏమైంది, ఏం జరుగుతుంది అనేది మీకు క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పాం. అసలు ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. Maximum video like, share, comment చేయండి. ప్రతి మాక్సిమం వాట్సాప్ గ్రూప్లో షేర్ అయ్యేలాగా సపోర్ట్ అయితే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ తిరిగి మరో టాపిక్తో కలుద్దాం. నేను మీ దిలీప్, సైనింగ్ ఆఫ్.